వైసీపీ పార్టీలోకి వెళ్తున్నావు, ఇంత లేట్ అయితే ఎలాగా?
అరే ముహూర్తం చూసుకుంటే రావాలి కదా, కరెక్ట్ 11 అయింది, కరెక్ట్ టైం.
పదండి పదండి.
వచ్చేస్తున్నాం.
అరే ఒక్క నిమిషం ఆగండి, ఏదో మెసేజ్.
వివేకానంద రెడ్డి గారి హత్య చేయించిన అవినాష్ రెడ్డి గారు ఇంకో వైపు నిలబడ్డారు.
ఏం కాదులే బాబాయ్, మంచా నాకు తప్పు చేయడం ఏంది?
రే మళ్ళీ ఆగండి.
మళ్ళీ ఏంటి?
ప్రకాశం బ్యారేజ్ ని ఢీకొన్న బోట్లు ఖచ్చితంగా వైసీపీకి చెందిన వారివేనని గొల్లపూడికి చెందిన కొంతమంది బోట్ల యజమానులు చెప్తున్నారు.
మనిషి అన్న తర్వాత రెండు తప్పులు చేయడా? ఏం కాదులే పద.
రే ఆగండి రా.
వైసీపీ హయాంలో ప్రసాదాన్ని అపవిత్రం చేశారని మండిపడ్డారు. లడ్డూ తయారీలో నెయ్యికి బదులు జంతువుల కొవ్వు వాడారని చంద్రబాబు సెన్సేషనల్ కామెంట్స్ చేశారు.
మనిషి నాకు 3 తప్పులు చేయడా? వెళ్దాం.
మనిషి అన్నోడు ఇలాంటి తప్పులు ఎవడు చేయడు. ఆ పార్టీలో జాయిన్ అవుతాడంట.
అయ్యో బాబోయ్, నేను రాను.
అసలు వాస్తవం చెప్పాలంటే దీనికి సిట్టు అవసరం లేదు, బిట్టు అవసరం లేదు.
దేవుడి కోసం చేసే దర్యాప్తు మీకు కామెడీ అయిపోయిందా? 2023 అక్టోబర్లో వైవి సుబ్బారెడ్డి నెయ్యి కోసం పిలిచిన టెండర్లో ఏఆర్ డైరీ సంస్థ 408 రూపాయల కంటే తక్కువ ఇవ్వనని చెప్పింది. కానీ అదే సంస్థ మార్చికి 320కే ఎలా ఒప్పుకుంది? ఏఆర్ డైరీ సంస్థ డైరెక్ట్గా టీటీడీకి అమ్మలేదు. ఎక్కడో ఉత్తరాఖండ్లో ఉన్న బోలే బాబా సంస్థ నుంచి 355 రూపాయలు కొని టీటీడీకి 320 రూపాయలకే, అంటే 35 రూపాయల నష్టానికే అమ్మింది. ఎందుకు అమ్మింది? నేను ఏఆర్ డైరీ సంస్థ అనుకోండి, ఎక్కడో ఉత్తరాఖండ్లో ఉన్న బోలేబాబా సంస్థ నుంచి 355 రూపాయలు పెట్టి కిలో నెయ్యి కొంటాను. ఆ నెయ్యిని 320 రూపాయలకే టీటీడీకి ఇస్తాను. ఎందుకు ఇస్తాను? నష్టానికి అమ్ముకోవడం నేను ఏమన్నా పిచ్చోనా? ఇదే కిలో నెయ్యిలో జంతు మాంసం కొవ్వుని చేపలను కలిపి 320 రూపాయలకే టీటీడీకి ఇస్తాను. అర్థమైందా? ఇది తెలియక చేసిన తప్పిదం కాదు, తెలిసి చేసిన పాపం. దానికి పర్యవసానమే మీకు వచ్చిన 11 సీట్లు. అవలా పూర్తవలా ఆ ఏడు కొండల మీద ఏడు కొండల వాడి ముందే చేసిన పాపం నుంచి, కోనేటి రాయుడి కోపం నుంచి ఎవరూ తప్పించుకోలేరు.
లడ్డు వస్తున్నాడు.
ఏంట్రా చేతిలో వచ్చు లడ్డా, బూంది లడ్డా,
లడ్డు తెచ్చానన్న. తిరుపతి లడ్డన్నా. గొడ్డలు పట్టుకొని జనాలను వణికించిన నువ్వు వణుకుతున్నావు ఏంటన్నా?
నువ్వు చేసింది వేరు, నువ్వు ప్యూర్ కాదు, లడ్డు ప్యూర్ కాదు. ఇప్పుడు మంచి ప్రభుత్వం వచ్చింది, లడ్డు బాగుంది, తీసుకో అన్నా. కళ్ళకద్దుకో, కొంచెమన్నా పాపం తగ్గుద్ది.
అది అవదమ్మా.
భలే చేస్తున్నావు అన్నా. తీర్థం అంతే, ప్రసాదం ఇంతే.
అసలు ఏం చేస్తావన్నా?
అన్న గవర్నమెంట్ లో లడ్డు ఎలా ఉండేది చెప్పు.
ఆయన ప్రభుత్వం క్వాలిటీ లేదు, ఆయన ప్రభుత్వంలో ఉన్న తిరుపతి లడ్డు కూడా క్వాలిటీ లేదు. ఎందుకన్నా?
లడ్డూలో స్వచ్ఛమైన ఆవు నెయ్యి వాడాల్సింది జంతువుల కొవ్వు నుంచి తీసిన నెయ్యి వాడాడు రా.
ప్రతి వారం ఉపవాసం ఉండి ఆయన కొండెక్కి ఆయన దర్శనం చేసుకొని పవిత్రమైన లడ్డు తెచ్చుకుంటే దాన్ని అపవిత్రం చేస్తావా నువ్వు? పురుగుల పడి వస్తావు.
బాగున్నాను బాబాయ్, నువ్వు బాగున్నావా?
బాగున్నాను బాగున్నాను. ఇదేనా రావడం?
అంత బాగానే బాబాయ్.
ఏం చేస్తున్నావు సిటీలో?
ఏదో చిన్న జాబ్ దొరికిన జాబ్ చేసుకుంటున్నా.
సరే సరే, వెళ్ళు వెళ్ళు.
వస్తా బాబాయ్.
బాబాయ్ నీకు పింఛన్ డబ్బులు వచ్చాయి, ఇదిగో 4000.
4000 పింఛనా? 4000?
బాబు నా పింఛన్ రావట్లేదు బాబు.
నీకు ఎక్కువ కరెంటు బిల్ వస్తుందని నీ పింఛన్ ఆపేశాడు.
నాకు అసలు మీటర్ లేదు కదా బాబు.
ఇక పింఛన్ రాదు నీకు, ఆపేశారు.
ఈ ప్రభుత్వం గురించి నేను విన్నాను, ఇప్పుడు కన్నారా చూస్తున్నాను. ఇది మార్పు, కూటమి ప్రభుత్వం తీసుకుని వచ్చిన మార్పు.
మన కోసమే చీకటి తెర.
నా పార్టీకి యజమానిని నేనే, అందరూ నా మాటే వింటారు.
ఇంటికాడ అందరు నా మాటనే వింటారు, ఇంటికి యజమానులు నేనే.
ఈ కూటమి ప్రభుత్వంపై ఫేక్ ప్రచారం చేయడం అంటే మాకు ప్రాణం.
పశువులు అంటే మాకు ప్రాణం.
ఉదయాన్నే 6 గంటలకు లేస్తా,
పొద్దుగాల 6 గంటలకు వస్తాము.
లేవడానికి అసలు నువ్వు పడుకుంటే ఎక్కడ రాత్రి అంతా మేల్కొని ఉంటావు కదా.
ఈ కూటమి ప్రభుత్వం చేస్తున్న అభివృద్ధిని చూస్తుంటే ఎక్కడ వస్తున్నా నిద్ర? ఉదయాన్నే సాక్షి పేపర్ చూస్తాను, హెడ్ లైన్ లోనే కూటమి ప్రభుత్వాన్ని బ్యాన్ చేసేలా రాపిస్తా. ఎందుకంటే
అన్నకు ఫేక్ ప్రచారం అంటే ప్రాణం.
పొద్దున్నే ఎండు ఖర్జూరం, బండ బాదం పప్పు, కౌలిపోయిన కాజు తింటా. నా ఆరోగ్యం చెడిపోయినా పర్వాలేదు, కానీ ఈ ప్రభుత్వం ఆరోగ్యశ్రీ తీసేసిందని మాత్రం ప్రచారం చేస్తా. ఎందుకంటే
అన్నకు ఫేక్ ప్రచారం అంటే ప్రాణం.
సాక్షి టీవీ నాదే, అందులో డబ్బులు కూడా నావే, అందులో కొట్టించుకునే డబ్బా కూడా నాదే. ఎందుకంటే
అన్నకు ఫేక్ ప్రచారం అంటే ప్రాణం.
అరే అందులో ఫేక్ ఎక్కడుందిరా, నిజాలన్నీ వాళ్ళకే తెలుసు.
ఏమయ్యా బిల్డర్, ఆఫీస్ మాత్రం ఒక రేంజ్ లో కట్టాలయ్యా.
ఇంతకీ లొకేషన్ ఎక్కడ సార్?
లొకేషన్ ఇదేనయ్యా.
ఇదా శ్మశానంగా సార్?
ఈ శ్మశానంలోనే మనం వైసీపీ ఆఫీస్ కట్టబోతున్నాం. అదిగో అల్లా మూల మీటింగ్ రూము, ఇటు పక్కేమో జగన్ వస్తే బెడ్ రూము. ఈ శ్మశానం కింద మాత్రం అండర్ గ్రౌండ్ రావాలి. ఇంకోటి ఎలుకలు రావడానికి 4-5 బొక్కలు పెట్టాలి.
పెద్ద పెడతా సార్.
ఎవరైనా శవాన్ని పాతి పెట్టడానికి బొక్క పెడితే ఆ బొక్కలు ఆ శవం నేరుగా ఆఫీస్ లో పడిపోవాలి. మనం ఆ శవంతో రాజకీయం చేసుకోవాలి.
Super plan sir.
ఆ మెజర్మెంట్స్ సరిగ్గా తీసుకో
సార్. ఎగ్ పప్పులు తెప్పియండి.
ఆ తెప్పిస్తాలే పోవా. ఈ ఊర్లో చచ్చిపోవడానికి ఎంతమంది రెడీగా ఉన్నారో నువ్వు ఒక లిస్ట్ తీసుకో, ఓకేనా?
ఓకే సార్, అలాగే సార్.
ఏంటే ఏం చేస్తున్నారు ఇక్కడ? ఆడెవడండి బాబు కొలతలు తీసేస్తున్నాడు?
2 3 4 4 అంటే అన్నకు బెడ్రూమ్ కరెక్ట్ గా సరిపోద్ది.
మా జగన్ ఇక్కడ కొత్త పార్టీ ఆఫీస్ ఒకటి ఓపెన్ చేస్తున్నాడు.
శ్మశానంలోనా?
మేము రాజకీయం చేసుకోవడానికి ఆ శవాల కోసం అక్కడికి ఇక్కడికి వెళ్ళడం ఎందుకు? అదే ఈ శ్మశానంలో అనుకో, ఈజీగా ఆ శవ రాజకీయాలు చేసుకోవచ్చు.
ఇలాంటి ఐడియాలు జగన్ అన్నకే ఎందుకు వస్తాయండి?
మా జగన్ అన్నకే ఎందుకు వస్తాయని అడిగే బదులు మీకెందుకు రాలేదని సిగ్గుపడండి.